భారతదేశానికి సుదినం. సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత, 27 సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి తలమానికమైనటువంటి ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురేయడం ఈరోజు చారిత్రాత్మకం. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు, భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఢిల్లీ విజయం తరువాత భారతదేశంలో ఉన్నటువంటి 75% భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తా ఉందంటే ఆలోచన చేయండి. ఇన్ని రాష్ట్రాలు, ఇంతమంది ముఖ్యమంత్రులు, 1400 మందికి పైగా ఎమ్మెల్యేలు, 243 మంది ఎంపీలు, మంత్రులు, ఎంత గవర్నర్లు, ఒకటా రెండా? ప్రజల ఆశీస్సులుంటే, సరైన పరిపాలన ఉంటే, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో, ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది. ఒకవైపు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఆదోని ప్రజలిచ్చినటువంటి పిలుపుతో, ఆదోని ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి 14 రోజులు పనిచేసినాను. 14 రోజుల్లో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళుంటే, ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులుంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని, భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా, ఆదోని లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉంటే ఎంతో మంది స్పందించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆదోని నుంచి సుమారుగా 30-40 మంది యువకులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు. ఈ రోజు ఢిల్లీలో గెలవడానికి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి. నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగానో అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని, కాలా మసీదు గాని, పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు. అక్కడ వెళ్ళి గెలిపించండి, ఆదోనిలో మీరు ఏ విధంగా అన్ని మతాలని అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో, ఏ విధంగా ఆదోనిలో మీరు అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సి ఉంది అని చెబితే నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను. మసీదులకు వెళ్ళాం, ప్రార్థనలకు వెళ్ళాం, వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాము. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులతో ఉంటూనే ముస్లిమ్స్ కు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే, అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని నేను వాళ్లకు నచ్చజెప్పినాను. పెద్ద ఎత్తున మీరు ఈరోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి, ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలన్నింటిలో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే ఈరోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలు వ్యతిరేకమని, భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని, భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్లు మాట్లాడినారు. వాళ్ళకందరికీ చెంప చెళ్ళు మనిపించేలాగా ఈ రోజు ఢిల్లీలో మేము చూపించినటువంటి విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమైన. ఈ రోజు క్రిస్టియన్లు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది, ఎక్కువగా ముస్లిమ్స్ ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. భారతీయ జనతా పార్టీ అందరి అభివృద్ధికి పనిచేస్తుంది తప్ప ఒక మతానికి ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గడ్డగా నిరూపించాం. మీకందరికీ కూడా ఎవరెవరైతే ఆదోని నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు అవినీతికి వ్యతిరేకంగా ఈరోజు మీరు ఆలోచన చేశారు. ఢిల్లీలో ఒకసారి ఆలోచన చేయండి, కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చెయ్యను, నిస్వార్థంగా బతుకుతాతని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు. ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే, పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ రోజు ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత దారుణం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తిరుగులేదు. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి, భారతీయ జనతా పార్టీ పద్ధతులకి ఎక్కడా కూడా అడ్డు ఉండదని చెప్పుకో ఉంటాను. ఆదోనిలో కూడా అదే జరిగింది. ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా దుష్టులకు వ్యతిరేకంగా, కుంభకోణాలకు వ్యతిరేకంగా, కబ్జాలకు వ్యతిరేకంగా నాకు ఓటేశారు. ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉండంగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు. ఈ ఒకరోజు ఆలోచన చేయండి. ఈయన చాలా మంది అడుగుతారు, 8 నెలల్లో ఏం జరిగింది అని అంటున్నారు. 8 నెలల్లో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న గూండాలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న కబ్జాదారులు ఎక్కడా? ఎవడైనా తేడా చేస్తే, ఎవడైనా గూండాగిరి చేస్తే తోలు తీస్తానని ఎమ్మెల్యేగా చెప్పింది ఈ రోజు నిజమైంది. ఈ రోజు నిజం చేసి చూపిస్తా ఉన్నాం. ఒక్క అభివృద్ధి తప్ప ఆదోనికి, అత్యంత వెనుకబడిన ఆదోనికి ఇంకొకటి లేనే లేదని చెప్తా ఉన్నాను. 100కు 100% మీరందరూ చూశారు. గత అసెంబ్లీలో మనం 11 రోజులు అసెంబ్లీ జరిగితే 11 రోజులు కూడా ఆదోని అంశాలను ఎక్కడ మాట్లాడినానా లేదా? ఆదోని బ్రాండ్ తయారైందా లేదా? మీరు ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, అసెంబ్లీకి వెళ్ళండి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, మంత్రుల గారి దగ్గరకండి, కమిషనర్ల దగ్గరికండి, ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆదోని అంటే పార్థసారథి అని చెప్తారు. పార్థసారథి ఇన్ని పేపర్లు ఇచ్చిపోయినాడని చెబుతాడు. ఆదోనికి సాయం చేస్తామని చెప్తారు. ఇది నిజమా కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రెండవది, మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఆదోనిని అవినీతి లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తా. రాబో మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆదోని మాత్రమే అని మీకు చెప్తా ఉన్నా. మీరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకో ఆఫీస్కి వెళ్ళండి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకొక చోటికి వెళ్ళండి, ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే, ఎవరైనా సరే వాళ్ళు పని చేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి, ఊర్లో ఉండడానికి వీల్లేదని చెప్తా ఉన్నా. ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ప్రజల కోసం మాత్రమే ఉన్నాయి. ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అంది తీరాల్సిందే. అవినీతి లేని ఆదోనిని నిర్మించి తీరుతానని మీకందరికీ కూడా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా.